Audio Jungle.
Telugu ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకటకృష్ణారావు స్వగృహం మందు గ్రామ టీడీపీ నాయకులు కార్యకర్తలతో ఎన్టీ రామారావు నూట ఒకటవ జయంతిని వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వెలగ వెంకటకృష్ణారావు మాట్లాడుతూ ఎన్టీ రామారావు సినీ రంగంలో అగ్రనటుడిగా వెలుగొందుతూ నాడు కాంగ్రెస్ పాలనలో పేదవారి కష్టాలను చూసి చలించిపోయి కూడు గూడు గుడ్డ తెలుగు జాతి ప్రజలకు సంక్షేమ రూపంలో అందాలని తెలుగుదేశం పార్టీని స్థాపించి తక్కువ కాలంలోనే పార్టీని ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా చేసి గ్రామ గ్రామాన సభలు నిర్వహించి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని, పేదవారికి సంక్షేమాన్ని పరిచయం చేసిన మహానీయుడని అన్నారు. సినిమాలలో ఎన్నో వైవిధ్యమైన పాత్రలను పోషించి కీర్తి ప్రతిష్టలు సంపాదించారని, తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే యుగపురుషుడని అన్నారు. ఈ కార్యక్రమంలో వెలగా రంగనాయకులు, మాజీ సర్పంచ్ అంకారెడ్డి సత్యనారాయణ, మండల SCCL president Bodapati Satyanarayana LSN Murthy Chintakayala Ravi Ganta Ammaji Palla Ramakrishna Sheikh Meera Ankareddy Venkatesh Chintala Srinu Padala Satyanarayana Palla Ramu Pampanaboina Satyanarayana Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఏ విధమైన సపోర్టు లేని మన తెలుగు రాష్ట్రాలకి ఒక మెరుపు చుక్కలాగా మనకు వచ్చి పార్టీ స్థాపించి ముందుకు తీసుకెళ్ళి స్థాపించిన ఆరు నెలల్లోనే పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఏకైక నాయకుడు మనకి ఎన్టీ రామారావు గారు. ఆయనకి అందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేద్దాం. సమిష్టిగా మన గ్రామం అభివృద్ధి చెందాలని ఫస్ట్ పుట్టిన గ్రామంలో మనం ఎంతో కొంత చేసి తర్వాత బయట గ్రామాలకు వెళ్ళాలని ఆలోచనతో మన గ్రామం అభివృద్ధి కోసం పాటుపడాలని అందరూ కలిసికట్టుగా మన గ్రామ అభివృద్ధిలో మిగతా ఏ విషయాలు ఏమున్నా సరే ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళకి అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ గ్రామం విషయంలో ఏ విధమైన భేదాభిప్రాయాలు లేకుండా అందరూ సమిష్టిగా కలిసికట్టుగా మన గ్రామాన్ని సాధించుకోవాలి, మంచి జరగాలని ఆలోచనతోటి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందుకనే మనందరం కూడా సమిష్టిగా ఈ రేపు వచ్చే నాలుగో తారీఖు గెలుపును కూడా సమిష్టిగా స్వీకరించి మనం ఎంతో చేదోడు వాదోడుగా ముందుకు వెళ్ళాలి. తర్వాత ఏంటంటే మన ఘనంగా మన నాయకుడైన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి జయంతి కార్యక్రమం ఎంతో శ్రద్ధతో మనం జరుపుకోవడం ఆనవాయితీగా ఉంది ఇరవై ఎనిమిదో తారీఖు. అయితే ఏంటంటే ఎలక్షన్ కోడ్ వల్ల మహానాడు కార్యక్రమం జరుపుకోలేకపోయాం. కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా మన పార్టీ ఆదేశానుసారం కేక్ కట్ చేసి ఆ, ఘనంగా నివాళులు అర్పించాలని ఆ ఆదేశానుసారం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కలిసి సమిష్టిగా జరుపుకున్న ఈ పండగ మనకి అందరికీ కూడా ఆ, సంక్రాంతి ఎలాగో మన ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు కూడా అలాగే జరుపుకోవాలని సమిష్టిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సంతోషం. జై హింద్, జై తెలుగుదేశం.